హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మీకు ఒక వీడియోలో మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. అది ఏంటి అంటే onion samosa అండి. భలే రుచిగా ఉంటుందండి onion samosa. మనం బయట బండి మీద చేస్తూ ఉంటారు కదండి onion samosa, అట్లా మనము ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చెప్పడానికి onion samosa చాలా బాగుంటుంది. నేను ఒకప్పుడు ఎక్కువ బయట తినేదాన్ని. ఈ మధ్య కొంచెం యూట్యూబ్లో చూసి నేను కూడా చాలా బాగా నేర్చుకున్నాను ఈ సమోసా ఎలా చేయాలి అనేది. అందుకు నేను నేర్చుకునే కాబట్టి మీకు కూడా ఇట్లా చూపిస్తాను. ఇంత ఈజీగా అనుకోలేదు నేను సమోసా తయారు చేయడం అనేది. ఇప్పుడు నేను ఎలా తయారు చేస్తాను అనేది మీకు చూపిస్తాను. చూడండి, నేను ఇట్లా ఒక మైదా పిండి ఒక కప్పు తీసుకున్నానండి. ఆ కప్పులో మైదా పిండి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ సాల్ట్ వేసుకొని మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటున్నామో అలాగా కలుపుకోవాలండి. బాగా సాఫ్ట్గా ఉండాలి పిండి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని బాగా పిండి అనేది కలుపుకోవాలండి. మనం ఇప్పుడు చపాతీ పిండి ఎంత బాగా కలుపుకుంటామో అదేవిధంగా ఇది మైదా పిండితో కూడా అలాగనే కలుపుకోవాలండి. ఈ విధంగా మనము బాగా కలిపి పెట్టుకోవాలి పిండి అనేది. చూడండి, అట్లా ఆ విధంగా మనము ఇంకా వీటికి మీరు కావాలి అనుకుంటే వేడి నీళ్ళైనా పోసుకోవచ్చు, లేదంటే కాంచి నూనె పోసుకోవచ్చు. ఈ రెండు ఏదైనా చేసినా బాగా వస్తాయి. కానీ అవి ఇప్పుడు నేను ఊరిక ఆయిల్ అయితే వేసుకున్నానండి ఒక స్పూను. మీరైనా ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే వేడి నీళ్ళైనా కాంచి పోసుకోవచ్చు. ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, పిండి అయితే ఆ విధంగా కలిపెట్టుకోవాలి. ఇప్పుడు పిండి మనము ఆరిపోకుండా ఇట్లా ఒక ప్లేట్ అయితే వేసుకోవాలి. ఒక అర్ధగంట తర్వాత మనము ఈ పిండి అనేది కొంచెం నానాలి. నానిన తర్వాత ఒక అర్ధగంటకు మూత తీసేసి ఇట్లా కొంచెం రౌండ్గా చేసుకోవాలి. గోధుమ పిండి ఇట్లా ఈ విధంగా కొన్ని రౌండ్గా చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఎక్కువగా ఆరిపోకుండా మళ్ళీ మూత అయితే పెట్టేసుకోవాలండి. ఇట్లా రౌండ్గా చేసేసుకోవాలి మనము. చూడండి, ఆ విధంగా మనము రౌండ్గా చేసుకొని పక్కనైతే పిండి మళ్ళీ పక్కన పెట్టేసుకొని తర్వాత కావాలంటే మళ్ళీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇట్లా ఆరిపోకుండా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఒకటి చూపిస్తాను. ఇట్లా రేకులు అయితే ఇట్లా చపాతీ ఇట్లా చేసుకోవాలి. మనం చపాతీ ఎలా రుద్దుతామో అలాగనే రుద్దుకోవాలి. కొంచెం పొడిపిండి అయితే చల్లుకోవాలండి, ఎందుకంటే మైదా ఒకటి అతుక్కోపోతుంది సరిగ్గా. అందుకు మనం పొడిపిండి చల్లుకుంటా ఇట్లా రేకులు అనేవి చేసుకోవాలి. మనము ఇట్లా అన్ని వైపులా బాగా రౌండ్గా చేసుకోవాలి. సమానంగా ఒక పక్క లావులా లేకుండా సన్నగా లేకుండా ఇట్లా అన్నిటికీ బాగా సన్నగా చేసుకోవాలి. కొంచెం మరీ పతలాగా లేకుండా మీడియంగా ఉండాలి. ఇట్లా ఈ విధంగా అయితే అన్నీ మనం ఇట్లా చేసి పెట్టుకోవాలండి.
కానీ ఇది నేను చాలా ఫస్ట్ టైం ఇంతకుముందు చేసినప్పుడు నాకు ఇంతగా అనుకోలేదు. ఫస్ట్ టైం చేసినప్పుడు చాలా కష్టం అనిపించింది. ఈసారి యూట్యూబ్లో చూసినప్పుడు కొన్ని వీడియోస్ సులభంగా ఉన్నాయి. అందుకు నేను వాళ్ళ మాత్రం ఇలా సులభంగా చేసినాను, చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. నాకు తర్వాత కామెంట్ చేయండి, మీకు కూడా తెలుస్తుంది చేసినప్పుడు ఇంత ఈజీనా అని. కానీ ఇట్లా మనము ఇవి రేకులు చేయడము, కొంచెం కాల్చుకోవడం, వాటిలో సమోసా ఇది ఆనియన్ పెట్టుకోవడం అవి కొంచెం టైం పడుతుంది అంతే. తర్వాత అన్నీ చేసి పెట్టుకుంటే కాల్చుకునేటప్పుడు ఈజీగా ఉంటుందండి. ఆ విధంగా ఉంటుంది ఇది. కానీ చాలా బాగుంటుంది. బయట మనము ఎక్కువ సమోసాలు ఎక్కువగా బయట అయితే నేనైతే ఎక్కువ బయటే తింటాను. కానీ ఇంట్లో కూడా ట్రై చేసుకోవాలి. పిల్లలు కూడా, మా పిల్లలు కూడా సమోసాలు అంటే చాలా ఇష్టము. అందుకని నేను కూడా ఇట్లా సమోసాలు నేర్చుకోవాలి నేర్చుకోవాలి రోజు అనుకుంటూ ఉన్నాను. కానీ ఇంతకుముందు బాగా 2 సార్లు ట్రై చేసిన అంతకంటే ఈసారి చాలా బాగా వచ్చింది. నేను ఎందుకంటే వేరే వాళ్ళు కొన్ని వీడియోస్ చూసినాను, చాలా బాగా చేసినారు వాళ్ళు కూడా. వాళ్ళతో పాటు నేను కూడా ఇట్లా ఈజీగా చేస్తున్నాను, చాలా బాగా వచ్చినాయండి. మీరు కూడా కావాలి అనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, ఆ విధంగా మనము చపాతీలాగా రుద్దుకొని ఇట్లా అదే పతలాగా రుద్దుకొని అన్నీ ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి రేకులు అట్లా. చూడండి, అన్నీ ఆ విధంగా అయితే చేసుకోవాలండి. ఇవన్నీ ఇప్పుడు మనము లైట్గా కొంచెం ఇట్లా దోశ పెంకు పెట్టుకొని ఏదైనా ప్యాన్ పెట్టుకొని ఇట్లా దోశ పెంకు కొద్దిగా మనము లైట్గా కాల్చుకోవాలి. మరి ఎక్కువ కాల్చుకోవద్దు, మీ కొంచెం మంట తగ్గించుకొని ఊరికి అట్లా ఆ విధంగా వేసేయడము. 2 నిమిషాలు మళ్ళీ తిరదిప్పుకోను అట్లా తీసేసుకోవాలని, ఎక్కువ కాలనివ్వద్దు. అట్లా ఆ విధంగా అయితే మనం రేకులన్నీ మళ్ళీ ఇట్లా కాల్చుకొని తీసేసుకోవాలి. చూడండి, అట్లా వేసిన తర్వాత వెంటనే ఒక 2 నిమిషాలు తిరదిప్పుకొని ఆ విధంగా మళ్ళీ తీసేసుకోవాలి. వెంటనే ఇట్లా తీసేసుకోవాలి, ఎక్కువ కాల్చకూడదు, సరిగా మళ్ళీ కాల్స్తే సరిగా రావు. ఇట్లా వేసిన వెంటనే తిరదిప్పుకొని తీసేసుకోవాలి. అట్లా ఆ విధంగా అయితే ఇవన్నీ రేకులన్నిటి చపాతీ ఇట్లా ఇట్లా కాల్చుకొని తీసేసుకోవాలండి. చూడండి, అన్నీ ఆ విధంగానే చేసుకోవాలి. ఇట్లా చేసుకోవడం ఏమన్నా మనకు సమోసాలు అనేటివి పెట్టుకోనేటప్పుడు చాలా బాగా వస్తుంది. అట్లా కాల్చుకోకుంటే సరిగ్గా రావు మనకు. అందుకని ఇట్లా మనము ఏదైనా ప్యాన్ ఇట్లా దోశ పెంకు కానీ చపాతి పెంకు కానీ ఏదైనా ఉంటే పెట్టుకొని ఇట్లా కాల్చుకోవాలి లైట్గా, మరీ ఎక్కువ కాదు. ఇట్లా కాల్చుకునే కొద్దీ మనకు పెట్టుకునేటప్పుడు ఇట్లా సమోసాలు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు చూడండి, ఇవి మనం చేసుకున్నాం కదా, ఇట్లా సైడ్ అనేటివి అన్నీ కట్ చేసుకోవాలి. ఇట్లా మనం సమానంగా చేసుకోవాలి అన్నీ. ఇదిగో చూడండి, అటువైపు ఇటువైపు అన్నీ కట్ చేసుకోవాలి.
చూడండి, అన్నీ ఆ విధంగా అయితే మనం సైడ్లన్నీ కట్ చేసుకొని ఇవి అయితే పక్కన పెట్టేసుకోవాలి. అవి కట్ చేసిన తర్వాత ఆయిల్లో వేసుకోవాలండి. ఇదిగో చూడండి, అన్నీ ఆ విధంగా అయితే మనము సైడ్లు కట్ చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే ఇవి ఇంకా కొంచెం పెద్ద సైజ్ అయినా చేసుకోవచ్చు. నేను చిన్న సైజే చేసినాను ఇవి. మీరు కావాలంటే ఇంకొంచెం పెద్ద సైజ్ అయినా చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, అన్నీ ఆ విధంగా అయితే కట్ చేసుకున్నాను. నేను కొన్ని రేకులు అనేటివి ఇవి చిన్న సైజ్ చేసినాను. మీరు కావాలంటే పెద్ద సైజ్ చేసుకొని ఇలా చేసుకోవచ్చండి. ఇంకా రెండు సమానంగా మధ్యలో కట్ చేసుకోవాలి. చూడండి, ఆ విధంగా రెండు సమానంగా మధ్యలో కట్ చేసుకోవాలి. ఇదిగో చూడండి, మనమైతే ఆ విధంగా అయితే ఇట్లా మనము సమోసాలు పెట్టుకునేదానికి అన్ని సమానంగా ఇట్లా అయితే చేసి పెట్టుకోవాలండి. ముందుగా మనం ఇవన్నీ ఇట్లా చేసి పెట్టుకోవాలి. చూడండి, అట్లా ఆ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు మనము ఇట్లా పక్కన సైడ్ అంతా కట్ చేసినోటి అవి మళ్ళీ కొద్దిసారి కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలండి. ఇట్లా ఆ విధంగా అయితే ఇవన్నీ ఇట్లా ఉండాలండి. చాలా బాగుంటాయి అట్లా మనం చేసి పెట్టుకుంటే అట్లా ఆ విధంగా. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా. ఇవన్నీ కట్ చేసుకునేటి ఆయిల్లో వేసుకోవాలండి. చూడండి, అన్నీ ఆ విధంగా చిన్న సైజు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఇవన్నీ మనం కట్ చేసి పెట్టుకునేటి వేసుకోవాలండి. చూడండి, ఆయిల్ బాగా వేడెక్కింది. ఇప్పుడు ఇవన్నీ మనము కట్ చేసి పెట్టుకునేటి వేసుకోవాలి. ఇవి కొంచెం బాగా వేగనివ్వాలండి.
అటు ఇటు బాగా తెరదిప్పుకుంటా వేగనించుకోవాలి. ఇవి మనము ఇప్పుడు ఆనియన్లో వేసుకుంటే చాలా బాగుంటుంది, లేదంటే వట్టి అయినా తినచ్చు. చూడండి, మంచి కలర్ వచ్చేలాగా వేగనివ్వాలి. అటా బాగా ఈ కలర్గా వచ్చేటట్టుగా బాగా వేగనిచ్చుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి ఇవన్నీ. చూడండి, ఆ కలర్ అయితే రావాలి మనకు. ఇవన్నీ ఇట్లా తీసేసుకోవాలి. ఇవి ఇట్లా ఈ మాదిరిగా అన్నీ తీసేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలండి. ఇవి ఏం చేయాలని మీకు ఇంకా చూపిస్తాను తర్వాత. చూడండి, ఇంక అన్నీ తీసేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, అన్నీ అట్లా కావాలంటే ఇట్లా వట్టి అనేది తినచ్చు. ఇప్పుడు నేను చూపిస్తాను వాటిని ఏం చేయాలనేది. ఇప్పుడు చూడండి, నేను ఒక కప్ ఆనియన్స్ అయితే తీసుకున్నాను. అలాగే వీటికి కావాల్సినవి 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను కారం చూసి వేసుకొని నేను కొంచెం తగ్గించే వేసుకుంటున్నాను. ఒక హాఫ్ కారం పొడి, ఒక హాఫ్ పసుపు, ఒక హాఫ్ గరం మసాలా వేసుకున్నాము. ఇప్పుడు చూడండి, ఇవి మనము వేయించి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ చేత్తో నలిపి వేసుకోవాలండి. ఎందుకంటే ఆనియన్స్లో ఇవి వేసుకుంటే కొంచెం ఆనియన్స్లో వచ్చే వాటర్ నీరు అనేది రాకుండా ఉంటుంది. సాల్ట్ అనేది లాస్ట్లో వేసుకోవాలండి. ముందుగానే వేస్తే మనము ఇది ఆనియన్స్లో ఉండే నీరంతా వచ్చేస్తుంది, అప్పుడు సరిగా బాగుండదు. అందుకు లాస్ట్లో వేస్తాం, లాస్ట్ అనేదిలో వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కొద్దిగా రుచి తగినంత సాల్ట్ వేసుకొని తర్వాత ఇదంతా బాగా కలుపుకోవాలి చేత్తో. ఇవి మనం వేయించుకొని వేసుకునే వల్ల ఆనియన్స్ అనేటి కాస్త బాగా నీరు రాకుండా ఉంటాయి, ఆనియన్స్లో వచ్చే నీరు రాకుండా ఉంటాయండి. ఈ విధంగా వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఇంకా దీంట్లోకి అటుకులైనా వేసుకోవచ్చు. చూడండి, ఇంకా అంత చేత్తో బాగా ఇట్లా మెత్తగా కలుపుకోవాలి. ఇవి మనం వేయించి పెట్టుకునేటి అవన్నీ బాగా చేత్తో నలుపుకోవాలండి. ముందు చేత్తో అంతా బాగా నలుపు పెట్టుకొని ఈ విధంగా అయితే చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్లో వాటర్ కూడా రాలేదు, అట్లా ఆ విధంగా ఉండాలి. ఆనియన్స్లో వాటర్ వస్తే కాస్త మనకు సరిగా బాగుండవు సమోసాలు కూడా. ఇప్పుడు చూడండి, అందులో మైదా వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఇట్లా పిండి అయితే కలిపి పెట్టుకోవాలి. ఈ విధంగా కొంచెం ఈ విధంగా కొన్ని పిండి అయితే కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఇవి చూడండి, ఈ విధంగా అయితే మనం ముందుగా ఏమన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో తీసేసుకొని ఇప్పుడు వీటికి మధ్యలో కొద్దిగా మైదా అయితే మధ్యలో కాస్త మైదా పూసుకోవాలి. మనం కోన్ లాగా ఎట్లా అయితే పెట్టుకున్నామో అట్లా దీన్ని కూడా మధ్యలోకి మరసాలి. ఇట్లా మనం ఇట్లా మధ్యలోకి మరిచిన తర్వాత ఇట్లా మళ్ళీ సైడ్కు మైదా అయితే పూయాలండి. ఇట్లా మనం కలిపి పెట్టుకున్నాం కదా మైదా అనేది నీళ్ళతో కాస్త ఇట్లా మళ్ళీ వార్నికి ఇట్లా అనుకోవాలి. ఇట్లా వార్నికి అనుకున్న తర్వాత ఇందులో మనము ఇదే ఆనియన్స్ వేసుకోవాలి. కలిపి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ మసాలా, ఇది ఆనియన్స్ వేసుకొని మనం దాంట్లో సరిపోయినంతగా పెట్టుకోవాలి, ఎక్కువ ఎగస్ట్రా పెట్టుకోవద్దు. చూడండి, ఇప్పుడు పెట్టుకున్నాం కదా, మళ్ళా ఇక్కడ మళ్ళా అదే మైదా అయితే పూసుకోవాలండి. ఆ విధంగా పూసుకొని ఇట్లా సైడ్లకు ఏమి సమోసా మాదిరిగా చేసుకోవాలి. ఒక్కసారి ఇట్లా అంటది, మళ్ళీసారి అలవాటు అవుతుందండి. ఒక్కసారి కొంచెం టైం పడుతుంది అట్లా పెట్టుకునేదానికి, కొంచెం కన్ఫ్యూజ్ కూడా అవుతాము. కానీ రెండోసారి పెట్టుకునేదానికి చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, అంతే ఆ విధంగానే మనము అన్నీ అలాగనే చేసుకోవాలి. ఇదిగో చూడండి, అట్లా ఆ విధంగా నేను చేస్తున్నాను. మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను మీకు. ఇదిగో చూడండి, మధ్యలోకి అయితే మైదా అనేది కలిపి పెట్టుకోవాలి. ఇది మధ్యలోకి ఇప్పుడు ఇట్లా అనేసుకొని మళ్ళీ ఒక వార్నికి మైదా పూసుకోవాలండి. మనం కోను ఎలాగైతే అనుకుంటామో అలా ఆ విధంగా అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం మసాలా కలిపి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇదిగో చూడండి, ఇప్పుడైతే మళ్ళీ ఇక్కడ మనం మైదా పూసుకోవాలి కలిపెట్టుకున్నది. ఈ విధంగా కలిపెట్టుకొని మళ్ళీ అంతా ఇట్లా వేసేసుకోవాలి. అప్పుడు పిండి ఇట్లా మనం ఆనియన్స్ అనేది ఆయిల్లో పడకుండా నీట్గా ఉంటుందండి. ఇట్లా ఈ విధంగా అయితే అన్నీ ఆ విధంగా చేసుకోవాలి. నేను చిన్న చిన్నవి కాబట్టి చేసింది సమోసాలు, మీరు కావాలంటే పెద్ద అయినా చేసుకోవచ్చు. అదేవిధంగా అన్నీ ఆ విధంగానే చేసుకోవాలి. బాగా అన్నీ ఒకేలాగా ఒకే సైజు లాగా చేసుకోవాలండి.
ఒకసారి ఫస్ట్ ఒకటి పెట్టేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది, తర్వాత రెండోసారి పెట్టినప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది, చాలా తొందరగా పెట్టేసుకుంటాం. ఇట్లా ఈ విధంగా అయితే అప్పుడు పెట్టుకునేటప్పుడు ఇంత ఈజీనా అనిపించింది. అన్నీ ఆ విధంగా అయితే చేసుకోవాలి. నేను ఇది చేసేటప్పుడు కానీ నాకు చాలా బాగా అనిపించింది, ఇంత ఈజీనా అనుకున్నాను. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది, పెద్ద కష్టం ఏముండదు. చూడండి, ఇట్లా మనము మైదా పూసుకోవాలి. ఇట్లా మైదా పూసుకొని ఇదంతా ఇట్లా పెట్టేసుకోవాలి. మీకు వీడియోలో చూపించిన విధంగా పెట్టేసుకోవాలి ఆ విధంగా. ఇదిగో చూడండి, ఆ విధంగా అయితే అన్నీ పెట్టేసుకోవాలి. అయ్యో ఇట్లా ఈ విధంగా అయితే అన్ని సమోసాలు ఇలా రెడీ చేసుకోవాలి అన్నీ. చూడండి, మళ్ళీ అదే విధంగా మధ్యలోకి మైదా అనేది పూసి మధ్యలో హోల్ చేసి ఇట్లా ఇట్లా మళ్ళీ వానికి మైదా పూసుకొని ఇట్లా పెట్టేసుకోవాలి. దాంట్లో మనం మసాలా పడినంతగానే పెట్టుకోవాలి ఆనియన్స్ అనేది. పెట్టిన తర్వాత ఇక్కడ వానంతా మైదా పూసుకోవాలి, కలిపి పెట్టుకున్నాం కదా అదంతా పూసుకోవాలి. చూడండి, అదేవిధంగా దీంతో మనము ఆలు సమోసా కూడా చేసుకోవచ్చు. అదే విధంగా ఇట్టనే అది కూడా ఒకసారి వీడియో పెడతానండి మీకు, చూడండి. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇట్లా ఎక్కువ కష్టమేం లేదు. ఒక కప్పు మైదా పిండితో ట్రై చేయండి ముందుగా, అప్పుడు మీకే తెలుస్తుంది. చూడండి, అన్ని సమోసాలు అయితే అట్లా చేసి పెట్టుకోవాలి మనము. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని అందులో మనం ఇందాకలో ఆయిల్ వేసుకున్నాం కదా, అదే ఆయిల్ కొంచెం బాగా వేడి చేసుకొని ఇప్పుడు వేడెక్కిన తర్వాత సమోసాలు వేసుకోవాలి. కొంచెం మంట తగ్గించుకొని వేసుకోవాలి.
ఇట్లా ఆయిల్లో పట్టినంత వరకు వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి కొంచెంసేపటికి మళ్ళీ తిరదిప్పుకోవాలి. ఈ విధంగా కొంచెం బాగా కలర్ వచ్చేదాకా బ్రౌన్ కలర్గా రావాలి ఇవన్నీ. చూడండి, అలా అన్నీ ఒక పక్క కాలుతూ ఉన్నప్పుడు ఒక పక్కకి తిరదిప్పుకోవాలి. రెండు పక్కల కాలాలి కదా మనకు. చూడండి, ఆ విధంగా అయితే ఈ సమోసాలు ఇలా చేసుకోవాలి. కానీ చాలా బాగా వచ్చింది, నాకైతే చాలా రుచిగా అనిపించినాయి ఈసారి సమోసాలు. ఇంతకుముందు నేను తెలియక తప్పు చేసినాను. అప్పుడు నాకు ఆనియన్స్లో నేను ముందుగా సాల్ట్ వేసి కలుపుతానని, అందుకు నాకు అప్పుడు రుచి అనిపించలేదు. ఇప్పుడు సాల్ట్ అనేది లాస్ట్లో వేసిందాన చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ముందుగానే సాల్ట్ వేసి కలిపెట్టుకుంటే మనము ఆనియన్స్లో వచ్చే నీరంతా వస్తుంది కాబట్టి సరిగా రుచి అనేది తెలియడం బాగుండదు. అప్పుడు నాకు తెలియక వేసినాను. ఈసారి నేను కొంచెం యూట్యూబ్లో చూసి చేసినాను ఇట్లా, అందుకని చాలా బాగా వచ్చినాయి. చూడండి, అదేవిధంగా ఆయిల్లో పట్టినన్ని వేసుకొని అదేవిధంగా ఇవన్నీ కాల్చుకోవాలి. ఒక కప్పు మైదాకి ఇన్ని సమోసాలు అయితే వచ్చినాయి చూడండి. ఒక 15 దాకా సమోసాలు వచ్చినాయి చూడండి. అన్నీ ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఇదిగో అన్నీ ఆ కలర్ అయితే రావాలి. మీకు వీడియోలో చూపిస్తున్నా కదా, ఆ కలరు వచ్చేసి తీసేసుకోవాలి మనము. ఇట్లాగనే మీరు గోధుమ పిండి అయినా చేసుకోవచ్చు, మైదా బదులు గోధుమ పిండి అయినా సమోసాలు చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, అన్నీ ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ప్లేట్లో ముందుగా ఒక టిష్యూ పేపర్ వేసుకొని ఈ సమోసాలు అనేటివి వేసుకోండి. ఇంకా అంతేనండి, ఈ సమోసాలు రెడీ. ఈ విధంగా చేసుకోండి మీరు, చాలా బాగుంటాయి. మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చి ఒక ఆయిల్లో ఇట్లా ఫ్రై చేసుకొని కాస్త ఉప్పు వేసుకొని వాటిలో పచ్చిమిర్చి వాటిలో ఉప్పు వేసుకొని ఇట్లా సమోసాలు వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. మనం బయట కూడా ఇట్లానే చేస్తారు వాళ్ళేం. బయట తినే బదులు ఇంట్లోనే ఈజీగా ఇలా చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి.